కనిపిస్తూ ఉండేది ఎనిమిది పర్సెంటు ఒక సంవత్సరము దాని ముందు సంవత్సరము నైన్ పాయింట్ ఎయిట్ శాతం మనం వన్ పాయింట్ నైన్ నైన్ శాతం ఈయన నమోదు చేస్తూ ఉంటే ఏ రకంగా జీఎస్డిపి వృద్ధి రేటు ఏ రకంగా ఈయన చెప్పినట్టు లెవెన్ పాయింట్ సెవెన్ ఫైవ్ శాతము టెన్ పాయింట్ సెవెన్ ఫైవ్ శాతము ఏ రకంగా నమోదవుతుంది ఎవరు చెవిలో పువ్వు పెడతా ఉన్నాడు ఈ మనిషి అసలు చంద్రబాబు నాయుడు గారి పాలనలో రాష్ట్రానికి ఆదాయాలు రావడంలా రాష్ట్రానికి వచ్చే ఆదాయాలు తగ్గుముఖంలో ఉన్నాయి పెరుగుదల అనేది మిగతా రాష్ట్రాలతో పోలిస్తే మనం ఎందుకు పెరగడంలా కారణం రాష్ట్రానికి సంబంధించిన ఆదాయాలు రాష్ట్రానికి రావడంలా రాష్ట్రానికి సంబంధించిన ఆదాయాలు పక్కదో బట్టి చంద్రబాబు నాయుడు గారి జూబిలీకింత ఆయనకు సంబంధించిన ఎమ్మెల్యేల కింద ఆయనకు సంబంధించిన కింద అందరూ పంచుకుంటా ఉన్నారు దోచుకో పంచుకో తినుకో అన్నట్టుగా రాష్ట్రానికి సంబంధించిన ఆదాయాలు ఇసుక తీసుకున్న మట్టి తీసుకున్న సిలికా తీసుకున్న లాట్రైట్ తీసుకున్న గ్రనైట్ తీసుకున్న లిక్కర్ మాఫియా ద్వారా లిక్కర్ ఆదాయం తీసుకున్న లేదా ప్రభుత్వ భూములు ఎడాపేడా నచ్చిన వారికి నచ్చిన రేటుకు ఎడాపెడ అమ్మే పరిస్థితి తీసుకున్న ఇలా వనరులన్నింటినీ కూడా దోచేస్తూ ఉన్నారు కాబట్టి చంద రాష్ట్రానికి సంబంధించిన ఆదాయాలు రాష్ట్రానికి రావడంలా మరోవైపు చూస్తే ఆయనకు విమానం విమానంతో పాటు ఒక హెలికాప్టరు ఆయన కొడుక్కో విమానం ఆ విమానంతో పాటు హెలికాప్టరు తర్వాత ఆయనకు మద్దతు ఉన్న ఆయన గారి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ఆయనకు ఒక విమానం మళ్ళీ ఆయనకు ఒక హెలికాప్టరు అందరూ గాల్లోనే ముఖ్యమంత్రి గారు కొడుకు ఒక పూట విజయవాడలో ఉంటే మరో పూట హైదరాబాద్లో ఉంటాడు ఇంకో పూట ఈ కొడుకు క్రికెట్ మ్యాచ్ కోసం పక్క దేశం వెళ్ళి కొలంబోలో మ్యాచ్ చూస్తాడు రాత్రికి మరుసటి రోజు ఉదయం మళ్ళీ విజయవాడలో ఉంటాడు మళ్ళీ ఆ సాయంత్రం విజయవాడ నుంచి ఢిల్లీ ఢిల్లీకి పోతాడు అంతే ప్రైవేట్ విమానాలే దేశంలో బాధ్యతాయుతమైన పదవుల్లో ఉన్నవాళ్ళు ఇలా జల్సాలు చేసిన సంబరాలు ఎక్కడైనా ఉన్నాయా కొలంబోలో మ్యాచ్ ఆడుతా అంటే ఈయనకేం స్వామి నాకు అర్థం కాన ప్రైవేట్ ఫ్లైట్లు కొలంబో కొలంబోకు పోయి మ్యాచ్ చూస్తాడు ఈ టీవీ చూస్తే కనపడదా మ్యాచ్ క్రికెట్ అభిమానమే అనుకో టీవీ చూస్తే కనపడదా నేను కూడా నిన్న టీవీలోనే చూసిన మ్యాచ్ రాష్ట్ర ఆదాయాలు ఎలా పెరుగుతాయి ఇక రాష్ట్ర అప్పుల విషయంలోకి వస్తే మళ్ళీ మళ్ళీ అవే గోబల్స్ ప్రచారాలు చంద్రబాబు నాయుడు గారి నైజం నిజంగా కుక్కతో ఒక వంకరే అంటే ఎన్నిసార్లు మనము చెప్పినా కూడా అయ్యే అబద్ధాలు చెప్తావు వాస్తవాలు ఇవి ఇదిగో వాస్తవాలు అని మనం ఎన్నిసార్లు ప్రజెంటేషన్ ఇచ్చినా ఎన్నిసార్లు మనం సాక్ష్యాలు ఆధారాలతో సహా చెప్పినప్పటికీ కూడా అవే గోబల్స్ ప్రచారాలు